ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో రీల్స్ హవానే నడుస్తుంది. ఎక్కడ ఏ పని చేసినా కూడా అది పెట్రోల్ బంకే కావచ్చు, అలాగే ఫుడ్కు సంబంధించిందే కావచ్చు, ఇంకా దేనికి సంబంధించిన అయినా కూడా వాళ్ళకు ప్రమోషన్స్, సొంత బిజినెస్ ఉన్న వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటున్నారు. సొంత లేని వారు కూడా పనిచేసే దగ్గర కూడా ఇలాంటి ప్రమోషన్స్ చేస్తున్నారు. ఇందులోనే భాగంగా కరీంనగర్కి చెందిన లవ్లీ లావణ్య అనే అమ్మాయి కూడా రీల్స్లో రాణిస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రీల్స్ చేస్తుంది. తను ఒక పెట్రోల్ బంక్లో కూడా జాబ్ చేస్తూనే ఇలాంటి రీల్స్ చేస్తుంది. మరి ఆమె రీల్స్ ఎందుకు చేస్తుంది అనే విషయాన్ని ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ముందుగా మీకు కంగ్రాట్స్ అండి. మీ రీల్స్ చాలా వరకు కరీంనగర్లో మేము చూస్తూ ఉన్నాము. అంటే ఒక మంచి చాలా రోజుల నుండి రీల్స్ చేస్తున్నారు. అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా ప్ర- వచ్చినప్పుడల్లా మీ రీల్స్ బాగున్నాయి అని చాలా మంది అంటుండ్రు. అట్లాగే సరే అని చేసేసి.
అంటే మీరు రీల్స్ చేయాలని ఎందుకన్నారు? మళ్ళీ రీల్స్ చేస్తూనే మీరు ఒక పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నారు. అయినా అంటే మీ ఓన్ కూడా కాదు ఇది, అయినా కూడా ఇక్కడ రీల్స్ చేస్తున్నారు. అంటే మీ ఓనర్ వాళ్ళు ఏమన్నా?
సార్ వాళ్ళకైతే తెలియదు ఇప్పటి వరకు అయితే. కస్టమర్స్ చెప్పిన దాన్ని బట్టి ఆ ఒక రీల్ ఫస్ట్ ఒక రీల్ చేశాను, బంక్ లో పెట్టాను, అది బాగా వైరల్ అయింది. అది వైరల్ అవడంతోటి చాలా మంది అన్నారు ఇంకా చేయండి, ఇలా కంటిన్యూ చేయండి, చాలా బాగున్నాయి అని అన్నాక దాన్నే కంటిన్యూ చేస్తున్నా అంతే.
అంటే మీకు ఎక్కువ పేరు తెచ్చిన రీల్స్ ఏంటి?
నార్మల్ గా ఒక పిక్ తోని పెట్టాను, ఏంది ఇది వర్క్ గురించి పెట్టిన, కష్టపడి పని చేస్తే దాని గురించి ఒకటి ఉంటది అన్నట్టు, దాంతో ఒక పిక్ తోని పెట్టిన, అది బాగా వైరల్ అయిపోయింది. ఇక చాలా మంది వచ్చి మేడం మీ రీల్స్ బాగా ఇట్లా బాగున్నాయి అని చాలా మంది చెప్పేశారు. దాంతో
అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఎన్ని సంవత్సరాలు?
నార్మల్ గా చేసినా కానీ అది బాగా రాలేదు, అంటే బయటకి ఇట్లా ఎవరికి తెలియలేదు. పంపులో పెట్టుతోటి చాలా మంది చూసిండ్రు, అట్లా వైరల్ అయిపోయింది ఆ వీడియో. ఏం లేదు సార్, టైం పాస్ గానే చేసినాం అంతే, ఇక అలా ఫేమస్ అయిపోయింది అది అంతే.
అంటే
ఏముంది సార్, నేనైతే ఒకటి మాట్లాడాలనుకుంటున్నా. కష్టం అనేది ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా కొంచెం చిన్న చూపుగా చూస్తారు. ఇక్కడ వర్కర్స్, ఇక్కడ మేము కస్టమర్స్ ఉంటారు కదా, ఏదో చిన్న చూపుగా చూస్తారు. కానీ మేము కూడా ఎండ్లో తక్కువ కాదు కదా, చాలా బాగానే వర్క్ వర్క్ దగ్గర కూడా మంచిగానే పోస్తాం, అది ఇది అయినా కూడా ఒక్కొక్కరికి చిన్న చూపుగా ఉంటది. మేము కూడా కరెక్టే చేస్తాం, మమ్మల్ని కూడా కొంచెం అర్థం చేసుకోండి అంతే.
అంటే మీరు రీల్స్ చేస్తున్నారు అంటే మరి ఇదే మీరు ఈ బంకులే చేయాలని ఎందుకంటే మీ ఆలోచన ఇది?
నేను చేయబట్టి సెవెన్ ఇయర్స్ అవుతుంది సార్. నాకైతే ఇక్కడ అయితే ఓకే, మా సార్ వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు, సాలరీ పరంగా కూడా ఓకే. ఇక మేము ఇక్కడనే కంటిన్యూ చేస్తున్నాం, వేరే అయితే ఎక్కడికి వరకు వెళ్ళలేదు ఇప్పటి వరకు అయితే.
అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎలా?
Family support okay sir. ఆ యూట్యూబ్ అంటూ కంటిన్యూ ఏం చేయలేదు సార్, ఇప్పుడు పెడదాం అనుకుంటున్నా. రీసె మొన్ననే డిసైడ్ అయినా. చాలా మంది కూడా ఈ కస్టమర్లు కూడా చెప్పిండ్రు, ఇప్పుడు మీరు రీల్స్ చేస్తున్నారు కదా, యూట్యూబ్ కూడా ఛానల్ క్రియేట్ చేసుకోండి అని అన్నారు. మొన్ననే పెట్టుకున్నా, ఇంకా అది అందులో వీడియో ఏం అప్లోడ్ చేయలేదు. ఛానల్ పేరు లవ్లీ లావణ్య ముచ్చట్లు అని పెట్టుకున్నా సార్. ఇంకా అది
ఛానల్ పేరు. ఈ రీల్స్ అయితే ఇన్స్టాలో లవ్లీ లావణ్య.
లవ్లీ లావణ్య వట్టిగానే చేసిన, ఇక అవి వైరల్ అవుట్ తోటి సరేలే చేసుకుందాం అన్నట్టుగా అందరూ అడుగు అనేసరికి నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది.
ఎట్లా ఫీల్ అయ్యింది అంటే మీ బంధువులు కానీ మీ మీ భర్త నుంచి మీ పిల్లల నుంచి సపోర్ట్ ఎలా ఉంది? ఎట్లా ఫీల్ అయ్యింది?
బానే ఉంది సార్, అందరూ మెచ్చుకుంటున్నారు, బాగుంది. అందరూ అడిగి చెప్తుంటే కూడా బాగా అనిపిస్తుంది.
అచ్చా.
ఆ ఈ పంపులోదే బాగా వ్యూస్ వచ్చినాయి.
మీరు ఇక్కడే కాకుండా బయట ఇంటి దగ్గర కూడా కొన్ని చేశారు.
అవునవునవును
ఇంటి దగ్గర కూడా జిమ్లు అక్కడిక్కడ చేశారు.
అవును.
చూసారు అంటే సరదాగా చేసిన రీల్స్ నే తనని ఈ స్థాయి వరకు తీసుకొచ్చిందని చెప్తున్నారు. అంటే జస్ట్ తన బ- తను పనిచేసే బంక్ దగ్గర జనరల్ ఒక ఆ, మేము కష్టపడి పనిచేస్తాను, కష్టపడి పనిచేసే విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదని ఒక రీల్స్ చేయడం వల్ల ఆ రీల్స్ ఇంత దాకా పేరు తీసుకొచ్చానని, తను చేస్తున్న ఆ బంకు పని వద్ద కూడా తనను ఫ్యామిలీగా చూస్తారని, ఎవరి దగ్గర నుంచి ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్తున్నారు. కొంతమంది కస్టమర్లు ఏదో చిన్న చూపు చూస్తారే తప్ప తనకు ఎలాంటి ఇబ్బంది లేవని చెప్తున్నారు. రానున్న రోజుల్లో తన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పెట్టి తను కూడా ఇన్కమ్ జనరేట్ చేయాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.